శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2022వ సంవత్సరం నవంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా కుంభరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఎవరికైతే జన్మ జాతక రీత్యా అంటే పుట్టిన తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయం రీత్యా ఎవరైతే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మిస్తారో వారందరూ కుంభరాశి జాతకుల కింద పరిగణించబడతారు. అలాగే ఎవరికైతే జన్మ జాతక వివరాలు తెలియవో వారు చేయవలసిన పని ఏంటంటే వారి పేరులోని ప్రథమాక్షరాన్ని పరిశీలించాలి. అంటే మీ పేరులోని మొట్టమొదటి అక్షరం కనుక గు, గే, గో, సా, సి, సు, సే, సో, దా అనేటువంటి అక్షరాలతో మీ పేరు మొదలయ్యేటట్లయితే మీరందరూ కుంభరాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఉదాహరణ చెప్పాలంటే గోస్వామి, సాంబశివరావు, సీత, సేతుపతి, దామోదరం ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా కుంభరాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఈ మాసం ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు ద్వితీయ స్థానంలో, ధనస్థానంలో సంచరిస్తూ కుంభరాశి వారికి ఆర్థికపరమైన అంశాల్లో మంచి అభివృద్ధిని సూచించటం అనేటువంటిది జరుగుతుంది. వ్యయస్థానంలో శని సంచారం మకరంలో స్వక్షేత్రంలో జరుగుతోంది. అంటే ఏలినాటి శని అనేటువంటిది కుంభరాశి వారికి ఖచ్చితంగా ఈ మాసం దాని యొక్క ప్రభావాన్ని చూపించడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇక మూడవ స్థానంలో మేషరాశిలో రాహుగ్రహ సంచారం అనేటువంటిది అత్యంత శుభ ఫలితాలని కుంభరాశి వారికి ఇవ్వటం అనేటువంటిది కూడా జరుగుతోంది. భాగ్యస్థానంలో కేతుగ్రహ సంచారం ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశించడం జరుగుతోంది. ఈ గ్రహ గతుల్ని గనక మనం పరిశీలించినట్లయితే కుంభరాశి వారికి ఓవరాల్గా ఎక్కువ శాతం శుభ ఫలితాలు సూచించబడుతున్నాయి. అయితే ఏ రంగాల్లో శుభ ఫలితాలు ఉంటున్నాయి అని గనక కాస్త గమనిస్తే ఆర్థికపరమైన అంశాల్లో మంచి లాభదాయకంగా గోచరిస్తోంది. వృత్తిపరమైన అంశాల్లో అంటే మీరు చేసేటువంటి వృత్తి ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, స్వతంత్ర వృత్తులు కావచ్చు, ఏది ఏమైనప్పటికీ కూడా వృత్తిపరమైన అంశాల్లో మంచి పేరు ప్రతిష్టలు, ఆర్థిక అభివృద్ధి ఖచ్చితంగా కలిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. మరి ముఖ్యంగా మరొక విషయంలో అనుకూలత ఏమిటంటే స్థిర చరాస్తులని కొనుగోలు చేయటం, అంటే ఇళ్ళు, స్థలాలు, పొలాలు, గృహ వాహనాలని కొనుగోలు చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఇవేవి కొనుగోలు చేయకపోయినా లీస్ట్ కేస్ చిట్ట చివరి అధమపక్షం కుంభరాశి వారు ఈ మాసం నూతన వస్త్ర ఆభరణ అలంకారాలను కొనుగోలు చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇటువంటి మంచి శుభ ఫలితాలని గురు రాహువుల యొక్క స్థితి ఏదైతే ఉందో అది కుంభరాశి వాళ్ళకి ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. ఇక పంచమ స్థానంలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావరీత్యా జ్యేష్ఠ సంతానం విషయంలో కొంచెం ఆందోళన కలుగుతుంది. అలాగే జ్యేష్ఠ సంతానంతో కొంతమందికి విరోధాలు, భేదాభిప్రాయాలు కలిగేటువంటి అవకాశం కూడా కలుగుతుంది. మరి ముఖ్యంగా ఎవరికైతే కుంభరాశి వారు ఎవరైతే వారికి జ్యేష్ఠ సంతానం పురుష సంతానం అయి ఉంటుందో వాళ్ళకైతే మాత్రం తప్పనిసరిగా భేదాభిప్రాయాలు, కొంత ఘర్షణతో కూడినటువంటి వాతావరణం ఏర్పడటం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఈ మాసంలో కుంభరాశి వారికి తండ్రితో అంతర్గత విభేదాలు ఏర్పడటం, కొన్ని సందర్భాల్లో అవి బయటపడటం కూడా జరిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. సహజ సిద్ధంగానే కుంభరాశి వారు నిర్దిష్టమైన లక్ష్యాలను కలిగి మరింత పట్టుదలతో ప్రతి కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయటం అనేటువంటిది జరుగుతుంది. సమాజంలో, లోకంలో జరిగేటువంటి పోకడలని ఆపోసన పట్టినటువంటి కుంభరాశి వారు ప్రజలకు, సమాజానికి సేవ చేయాలనేటువంటి దృక్పథం కలిగినటువంటి కుంభరాశి వారు, అలాగే భవిష్యత్ జ్ఞానం కలిగినటువంటి కుంభరాశి వారికి ఈ మాసం ఒక అద్భుతమైనటువంటి అవకాశం ప్రకృతి మీకు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. వచ్చిన అవకాశాన్ని వచ్చినట్లుగా గనక వినియోగించుకోగలిగితే కుంభరాశి వారు మీరు చేసేటువంటి పనిలో అఖండమైనటువంటి విజయాలన్నీ నమోదు చేసుకోవటం అనేటువంటిది జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రత్యేకంగా కుంభరాశి వారికి చెప్పవలసిన పరిస్థితి ఎందుకు వస్తుందంటే, సహజంగానే మానసికంగా ఆత్మవిశ్వాసం తక్కువగా ఉండేటువంటి కుంభరాశి వారికి, అలాగే అనుకోని అపోహలు, భయాలు, ఇబ్బందులు మానసికంగా ఉండేటువంటి కుంభరాశి వారికి మనోధైర్యం, ఆత్మవిశ్వాసం పెంపొందించుకోనవలసినటువంటి సమయం ఆసన్నమైంది అనేటువంటి విషయాన్ని మరింత స్పష్టంగా ఘంటాపథంగా కుంభరాశి వారికి గుర్తు చేయటం కోసమే ఈ విషయాలన్నీ కూడా చెప్పటం అనేటువంటిది జరుగుతోంది. ఇక అంటే మనకి అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింపచేసుకోండి. ఎప్పుడూ కూడా మానసికంగా ఆందోళనకి గురి కావద్దు. వచ్చిన అవకాశాలను వచ్చినట్లుగా వినియోగించుకోండి. ఇది చాలా ముక్కుసూటిగా కుంభరాశి వారికి చెప్పదగినటువంటి సూచన. ఇక ఈ మాసంలో కుంభరాశిలో ఉన్నటువంటి విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం చాలా బాగుంది. మంచి ఉత్తీర్ణతా శాతం లభిస్తుంది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ప్రైవేట్ సంస్థల్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులకు కానీ వారి ఉద్యోగంలో మంచి గుర్తింపు, రాబడి పెరుగుతాయి. రెండు రకాల ఆదాయ మార్గాలు కూడా లభించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు కూడా మంచి లాభాలని పోగు చేసుకుంటారు. మంచి టర్నోవర్ పెరుగుతుంది. అయితే వచ్చినటువంటి లాభాలని తిరిగి మరల వ్యాపారంలో పెట్టుబడి పెట్టవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అంటే వ్యాపారంలో లాభాలు పెరిగినప్పుడు ఆ లాభాలను పోగు చేసుకుని అనుభవించడం కానీ వేరే రకంగా వాడుకోవటం కానీ కుదరదు. వాటిని మరల తిరిగి మీ సొంత వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టవలసినటువంటి పరిస్థితులు తప్పనిసరిగా ఏర్పడతాయి. ఏర్పడినటువంటి పరిస్థితులకి భయపడవద్దు, నిరభ్యంతరంగా పెట్టండి. మంచి లాభాలని గడించేటువంటి స్థితే లభించబోతోంది, రాబోతోంది. కనుక ఈ విషయంలో కుంభరాశి వారు ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. ఇక కుంభరాశి రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే జనాకర్షణ బాగా పెరుగుతుంది. ఇక సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, నటులు, కవులు, రచయితలు, కళాకారులు, గాయకులు, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ వీళ్ళందరికీ కూడా మంచి ప్రాజెక్ట్స్ లభించడం అనేటువంటిది జరుగుతుంది. కొత్త ప్రాజెక్ట్స్కి సంతకాలు పెట్టడం జరుగుతుంది. ఆ తెర ముందు ఉన్నటువంటి వారు, తెర వెనక ఉండేటువంటి వాళ్ళకి కూడా గొప్ప గొప్ప అవకాశాలు లభించటం, ఆ అవకాశాల రీత్యా మంచి అభివృద్ధి పథంలోకి దూసుకువెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఎవరైతే విదేశాల్లో ఉంటారో, విదేశాలతో వ్యాపారం చేస్తూ ఉంటారో, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు ఉంటారో, అలాగే టెక్నికల్ జాబ్స్ చేసేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాలు రాహుగ్రహ ప్రభావం వల్ల లభించబోతున్నాయి. సోదర వర్గం నుంచి సానుకూల సందేశాలు ఏర్పడతాయి. బంధువర్గంలో మంచి పేరు ప్రతిష్టలు ఏర్పడతాయి. దూర ప్రయాణాలు చేయటం అనేటువంటిది జరుగుతుంది. చేసేటువంటి ప్రతి ప్రయాణం కూడా లాభసాటిగా మారుతుంది. సముద్రయానం చేసేటువంటి పరిస్థితులు, నదీ స్నానం చేసేటువంటి పరిస్థితులు ఈ మాసంలో కుంభరాశి వాళ్ళకి ఏర్పడతాయి. ఇక మరి ముఖ్యంగా ఆలోచించేటట్లయితే కుంభరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ఏది ముట్టుకున్నా కూడా బంగారం అవుతుంది. చేసేటువంటి పనుల్లో మంచి లాభసాటిగా ముగించడం అనేటువంటిది జరుగుతుంది. స్థిర చరాస్తులు కొనుగోలు చేయటం, నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేయటం అనేటువంటిది కూడా తప్పనిసరిగా జరుగుతుంది. కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం గోచరిస్తుంది. జీవిత భాగస్వామితో సఖ్యతతో కూడినటువంటి జీవితాన్ని గడపడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇక ఇటువంటి అన్ని శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా, ఇన్ని మంచి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ఏలినాటి శని సంచార రీత్యా కుంభరాశి వారికి అవాంఛనీయమైనటువంటి ఖర్చులు రావడం, డబ్బు మంచినీళ్ళలాగా ఖర్చు అవ్వడం, ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో అరుగుదలకు సంబంధించిన సమస్యలు, చెవి ముక్కు గొంతుకు సంబంధించిన సమస్యలు ఏర్పడటం, ఇటువంటివి వాత సంబంధమైనటువంటి వ్యాధులు కలగటం, ఇవన్నీ జరిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించండి. పిక్నిక్స్కి వెళ్ళినప్పుడు మాత్రం, ఈత వంటి సరదాలకు వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది కుంభరాశి వారికి చెప్పదగిన సూచన. మరిన్ని శుభ ఫలితాల కోసం ఈ కుంభరాశి వారు శనీశ్వరుడికి సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని పాటించండి. అంటే ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధించండి. అలాగే వెంకటేశ్వర స్వామి వారికి నీలవు రంగు పట్టు వస్త్రాలను గనక సమర్పించేటట్లయితే, ముఖ్యంగా ఈ మాసంలో వచ్చేటువంటి శ్రవణ నక్షత్రం రోజున కానీ శనివారం రోజున కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ముదురు నీలం రంగు పట్టు వస్త్రాలని గనక సమర్పిస్తే గ్రహబాధలన్నీ తొలగిపోతాయి. శనీశ్వరుడి నుంచి వచ్చేటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోయి మరిన్ని శుభ ఫలితాలని పొందుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని ఈ కుంభరాశి వారు అష్టైశ్వర్యాలని భోగభాగ్యాలని పొందుతారని పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నా. స్వస్తి.